Hello guys, welcome back to our channel Telugu movie details. Okay guys, ఈ వీక్లో విడుదలవుతున్న మూవీ చూద్దాం పదండి. ఓకే గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అలానే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియోలోకి వెళ్దాం పదండి. First movie Robin Hood. ఈ మూవీలో మెయిన్ లీడ్గా నితిన్, శ్రీలీల అండ్ గెస్ట్ రోల్లో డేవిడ్ వార్నర్ నటించారు. ఈ మూవీ తెలుగులో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. Second movie mad square. ఈ మూవీ తెలుగులో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. థర్డ్ మూవీ వీర ధీర శూర. ఈ మూవీ తమిళ్, తెలుగులో మార్చి 27న విడుదల కానుంది. ఫోర్త్ మూవీ the door. ఈ మూవీ తమిళ్లో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. ఫిఫ్త్ మూవీ తారై పడై. ఈ మూవీ తమిళ్లో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. సిక్స్త్ మూవీ Empuraan. ఈ మూవీ మలయాళం, తెలుగు, తమిళ్, హిందీ, కన్నడలో మార్చి 27న థియేటర్స్లో విడుదల కానుంది. సెవెంత్ మూవీ అభిలాషం. ఈ మూవీ మలయాళంలో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. ఎయిత్ మూవీ బ్యాడ్. ఈ మూవీ కన్నడలో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. నైన్త్ మూవీ కోరా. ఈ మూవీ కన్నడలో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. 10th movie మనద కడలు. ఈ మూవీ కన్నడలో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. 11th movie black bag. ఈ మూవీ ఇంగ్లీష్లో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. 12th movie karate kid legends. ఈ మూవీ ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, హిందీలో మార్చి 28న థియేటర్స్లో విడుదల కానుంది. 13th movie Sikandar. ఈ మూవీ హిందీలో మార్చి 30న థియేటర్స్లో విడుదల కానుంది. ఓకే గైస్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. జర సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కేయండి. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలానే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.